పరహింసా పరకీయ విత్తహరణాభావంబు సత్యవ్రతాదరముందానవరత్వము అన్యవనితోదంతోక్తి మూకత్వమున్ పరతృష్టాజరభంజనంబు గురునమ్రత్వంబును ప్రాణభృత్కరుణాశస్త్ర సమత్వ సద్విధులు భద్రప్రాప్తికిన్ మార్గముల్. జీవహింసను వదిలి పరుల ద్రవ్యంపై మనసును పోనీయక సత్యమే పలుకుతూ దానాలు చేస్తూ పరస్త్రీ విషయాలను గురించి ఏమీ పలుకక మౌనంగా ఉంటూ సకల ప్రాణులపై దయాభావం చూపుతూ సకల శాస్త్రాలను అధ్యయనం చేయడం అనేదే సకల శ్రేయస్సులు పొందడానికి మార్గం. సకల శ్రేయస్సులను పొందడానికి మానవుడు అనుసరించవలసిన ధర్మాలను ఈ పద్యంలో కవి చక్కగా పేర్కొన్నాడు.